హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా కూటమి ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే ఇన్ఫర్మేషన్ మరింత మందికి ద్వారా చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మహిళలకు సంబంధించి ఉచిత బస్సు పథకంపై కూటమి ప్రభుత్వం మరొక కీలకమైన అప్డేట్ అయితే ఇచ్చింది. అంటే ఎప్పటి నుంచో ఈ యొక్క ఉచిత బస్సు పథకం అమలు చేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు పథకం అయితే అమలు అవుతుంది. ఇక ఏపీలో ఎప్పుడు అమలు చేస్తారు? ఎన్నికల హామీల్లో భాగంగా అమలు అయితే కనుక చేస్తాం సూపర్ సిక్స్లో అన్నారు. అయితే ఎట్టకేలకు ఈ ఉచిత బస్సు పథకంపై అయితే కనుక అప్డేట్ అయితే ఇచ్చారు. అప్పటి ఇప్పటి వరకు చూస్తే అప్పుడు ఇప్పుడు అంటూ ఆలస్యం అవుతూ ఉండగా ఇప్పుడు తాజాగా ఇంకా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రకటన అయితే వెలువరించారు. ఇప్పటి వరకు కూడా మంత్రులు అలాంటి వాళ్ళు ఉచిత బస్సుపై కసరత్తు చేస్తున్నాం, త్వరలోనే అమలు చేస్తామని కొన్ని ప్రకటనలు ఇచ్చినప్పటికీ అమలు కాలేదు. ఇక చంద్రబాబు సీఎం చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. రీసెంట్గా కర్నూలులో పర్యటించిన ముఖ్యమంత్రి అయితే కనుక ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని అందించనున్నట్లయితే వెల్లడించారు. దీంతో ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల నుంచి అయితే కనుక హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. అంటే గతంలోనే తెలంగాణ అలాగే కర్ణాటకకు సంబంధించి ఉచిత బస్సు పథకంపై రీసెర్చ్ చేసి ఎంత ఖర్చు అవుతుంది ఏంటి ఇవన్నీ కూడా ఒక అకౌంట్ సంబంధించి కన్క్లూషన్కి అయితే వచ్చారు. అలాగే కొన్ని కొత్త బస్సులు కూడా తీసుకొస్తాము, ఉన్న బస్సులు సరిపోవన్న దృష్టిలో కూడా కొంత మార్పులు చేర్పులు అయితే చేశారు. ఓవరాల్గా చూస్తే ఇప్పుడు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి అయితే కనుక గతంలో ఉగాదికి అలాగే అంతకుముందు దసరాకి కూడా ప్రారంభిస్తామని చెప్పినప్పటికీ కూడా ఇదైతే కనుక వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక స్టార్ట్ చేయబోతున్నారు. ముఖ్యంగా చూస్తే గ్రామాల నుంచి పట్టణాలకు రెగ్యులర్గా ప్రయాణించే మహిళలందరికీ కూడా ఇది ఒక వరమని మంత్రి మండిపల్లి తెలిపారు. ఇది కేవలం నిర్ణయం కాదని ప్రజల పట్ల సీఎం హృదయాన్ని చూపిస్తుందన్నారు. ఉచిత బస్సు పథకంతో కుటుంబం యొక్క ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. అలాగే టీడీపీ ప్రభుత్వం సామాజిక న్యాయం అలాగే సౌకర్యాల పాలనకు సంకేతం ఇదన్నారు. అయితే ఉచిత బస్సు పథకంపై మరికొంత స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్తూ ఉన్నారు. అంటే గతంలోనే ఈ యొక్క కర్ణాటకకు సంబంధించి తెలంగాణకు సంబంధించి అంచనా వేసిన అధికారులు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేస్తే కనుక మహిళా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుందని, అదనంగా రెండు వేల కొత్త బస్సులు అవసరమని అధికారులు అయితే అంచనా వేయడం జరిగింది. చాలా కాలంగా ఉద్యోగ నియామకాలు లేక పదవీ విరమణల కారణంగా ఆర్టీసీలో ప్రస్తుతం డ్రైవర్ల కొరత కూడా వేధిస్తుంది. కొత్తగా మూడు వేల ఐదు వందల మంది వరకు డ్రైవర్ పోస్టులు భర్తీ చేయాలని కూడా వారైతే నివేదికలో పేర్కొన్నారు. అయితే ఉచిత బస్సు ప్రయాణం అమలుతో ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై నుంచి రెండు వందల అరవై కోట్ల వరకు రాబడి అయితే కోల్పోనుందంటున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు పదిహేను అయితే ఈ ఈ పర్యటన ఈ ఉచిత బస్సు పథకం అయితే ప్రారంభించనున్నారు. కాకపోతే ఇక్కడ కొంచెం క్లారిటీ రావాల్సింది ఏంటి అంటే ఈ పరి ఈ యొక్క ఉచిత బస్సు పథకం అనేది జిల్లాలకు మాత్రమే ప పరిమితం చేస్తారా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తారా అనేది ఒకటి కూడా స్పష్టత రావాల్సింది అంటున్నారు. అంటే ఈ జిల్లాలో ఉన్న మహిళలు ఆ జిల్లా వరకు మాత్రమే ప్రయాణం చేయడానికి అవుతుందా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉచిత బస్సు ఇస్తారా ఏంటి, ఆధార్ కార్డు బేస్ చేసి ఆ జిల్లా వరకు మాత్రం ఉచితంగా పర్యటించే అవకాశం ఉందా, ప్రయాణించే అవకాశం, లేదంటే పక్క జిల్లాకు కూడా వెళ్ళే అవకాశం ఉందా లేదా అనేది అయితే తెలియాల్సి ఉంది. దాని మీద ఒక స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్తున్నారు. ఇక అలాగే మహిళలు మరొక ముఖ్య పథకం గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. తల్లికి వందనం. తల్లికి వందనం సంబంధించి ఎప్పుడెప్పుడు అనౌన్స్ చేస్తారా అని చూస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఎట్టకేలకు ప్రకటన అయితే చేశారు. వచ్చే నెల పన్నెండవ తారీఖు అంటే జూన్ పన్నెండవ తారీఖు నుంచి అయితే కనుక తల్లికి వందనం సంబంధించి పదిహేను వేల రూపాయలు కూడా వేసేస్తామని చెప్పారు. ఇంట్లో ఒక ఇంట్లో ఎంతమంది చదువుకునే విద్యార్థులు ఉంటే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు అయితే కనుక అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అప్లికేషను అలాగే మీరు అప్లై చేసుకునే విధానం మరికొద్ది రోజుల్లోనే స్టార్ట్ కాబోతుంది. ఈ ఇరవయో తారీఖు దాటిన తర్వాత అయితే కనుక ఇది ప్రారంభించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇప్పటికే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే విధి విధానాలు ఇప్పటికే బయటికి రావడం జరిగింది. ఆల్మోస్ట్గా చాలా మందికి తెలుసు. డెబ్బై ఐదు పర్సెంట్ అంటే డెబ్బై ఐదు శాతం విద్యార్థికి ఖచ్చితంగా హాజరైతే ఉండాలి. డెబ్బై ఐదు శాతం హాజరుంటేనే ఈ యొక్క తల్లికి వందనం పథకం అయితే అమలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది, విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, అలాగే తల్లి యొక్క ఆధార్ కార్డు, తల్లి యొక్క బ్యాంక్ అకౌంటు, అంతేకాకుండా ఫోన్ నెంబర్, ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉన్నటువంటి యాక్టివ్గా ఉన్న ఫోన్ నెంబరు, దాంతోపాటుగా ఆ మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా లింక్ అయి ఉండాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు దగ్గర ఉంచుకున్నట్లయితే కనుక అప్లికేషన్ ఫామ్ స్టార్ట్ అవ్వగానే అంటే అప్లికేషన్లో గ్రామ వార్డు సచివాలయాల్లో తీసుకోవడం ప్రారంభించగానే ఇమీడియట్గా మీరు అప్లై చేసుకున్నట్లయితే కనుక వెంటనే మీకైతే ఆ పథకానికి సంబంధించి అప్లై చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా తర్వాత అడ్జస్ట్మెంట్స్ అవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మీరు పత్రాలన్నీ ముందుగానే దగ్గర అయితే ఉంచుకోండి. విద్యార్థి ఆధార్ కార్డు, తల్లి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్, ఫోన్ నెంబర్ ఇవన్నీ కూడా దగ్గర ఉన్నట్లయితే కనుక డెబ్బై ఐదు శాతం హాజరు ఇవి కంపల్సరీ ఉండాలి. ఒకవేళ ఈ పథకానికి రానిది ఎవరికి అంటే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారికి, ప్రభుత్వ ఉద్యోగం ఎవరైనా రేషన్ కార్డులో ప్రభుత్వ ఉద్యోగం ఉన్నవారికి, అదేవిధంగా మీరు ఫోర్ వీలర్ ఉన్నట్లయితే ఆ రేషన్ కార్డులో ఉన్న సభ్యులు ఎవరికైనా ఫోర్ వీలర్ ఉన్నట్లయితే అది వృత్తిరీత్యా నడుపుకునే ట్యాక్సీ కానీ, జీవనాధారం కోసం ఉండే ట్యాక్సీ కానీ, లేదా ట్రాక్టర్ లాంటివి ఏవైనా ఉన్నట్లయితే పర్వాలేదు. కానీ మామూలుగా కార్లు ఏవైనా ఉన్నట్లయితే కనుక అటువంటి వారికి రాదు. అలాగే మూడు వందల యూనిట్లు కరెంటు బిల్లు దాటినప్పటికీ అటువంటి వారికి కూడా ఈ యొక్క పథకాలు అయితే అమలయ్యే అవకాశం లేదు. సో ఇవి బేసిక్గా ఎప్పటి నుంచో వస్తున్న రూల్స్, ఇందులో పెద్దగా మార్పులు చేర్పులు అయితే ఉండకపోవచ్చు అని చెప్తున్నారు. అయినప్పటికీ మరొక రెండు నుంచి మూడు రోజుల్లో అధికారికంగా ప్రకటన అయితే రాబోతోంది ఈ విధి విధానాల గురించి.
కాకపోతే ఖచ్చితంగా ఉన్న నిబంధన డెబ్బై ఐదు శాతం హాజరున్న విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం అయితే రావడం జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి కూడా ఒక చిన్న క్లారిటీ అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే ఈ యొక్క స్కూల్లో చదువుకునే విద్యార్థులు ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బాగా ఎన్నికల హామీల్లో ఇచ్చిన ఈ హామీల్లో భాగంగా విద్యార్థులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు వేసేస్తామన్నారు. అంటే ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయలు, ఒకవేళ ముగ్గురు ఉన్నట్లయితే నలభై ఐదు వేల రూపాయలు కూడా తల్లి అకౌంట్లో పడడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ప్ర ప్రసంగిస్తూ ఆ ప్రసంగంలో చెప్పడం ఏంటంటే, తల్లికి వందనంపై మరొకసారి ఆలోచన అయితే చేస్తున్నాము, అమౌంట్ అంతా కూడా ఒకేసారి వెయ్యాలా లేదా ఇన్స్టాల్మెంట్లో రెండు విడతలుగా మొదటి విడత లేదా రెండో విడతగా వెయ్యాలా అనేది అయితే కనుక ఆలోచిస్తున్నామని ఒక హింట్ అయితే ఇచ్చారు. అంటే ఒకవేళ అది కనుక అమలైనట్లయితే కనుక పదిహేను వేల రూపాయలు ఒకసారి వేస్తారా, లేనట్టయితే కనుక ఏడు వేల ఐదు వందల రూపాయలు మొదటి విడతగా వేసి తర్వాత మరొకసారి రెండో విడతగా మా స్కూల్ మధ్యలో ఉండగా ఆ యొక్క జూన్లో ఒక విడత విడుదల చేసినప్పటికీ తర్వాత సెప్టెంబర్ లేదా అక్టోబర్ ఆ నవంబర్ నెలల్లో మరొక విడత కింద ఏమైనా ఏడు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేస్తారా అని దానిపై అయితే కనుక ఒక క్లారిటీ అయితే రావాల్సింది. దీనిపై మరొకసారి అధికారికంగా ప్రకటన అయితే చేస్తారు. అంటే ఈ మధ్య జరిగిన కేబినెట్ సమావేశంలో అయితే కనుక ఈ తల్లికి వందనం పథకంపై నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనికి సంబంధించి జూన్ పన్నెండో తారీఖున అయితే కనుక అమలు చేస్తాము, ఖచ్చితంగా ఈ యొక్క తల్లులందరి ఖాతాలో డబ్బులు అయితే వేస్తామని. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు సంబంధించి కూడా నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ నిర్ణయాల్లో క్లారిటీ ఏంటంటే ఈ మహిళలకు సంబంధించి జిల్లా వరకే ఆ జిల్లా వరకే పరిమితం చేస్తారు ఉచిత బస్సు. అదేవిధంగా అమ్మ ఈ తల్లికి వందనంకి సంబంధించి ఒకే విడతగా పదిహేను వేల రూపాయలు, అంటే ఒకేసారి ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు వేసేస్తారా లేకపోతే రెండు విడతలుగా వేస్తారా అనేది ఒకటే కొంచెం క్లారిటీ అయితే రావాల్సింది. మరొక రెండు నుంచి మూడు రోజులు లేదా ఈ నెల ఇరవయో తారీఖు ఇరవై రెండు తారీఖులు దాటేటప్పటికైతే కనుక దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అలాగే మరికొన్ని క్లారిటీగా విధి విధానాలు కూడా విడుదల చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా మీకైతే తెలియచేయడం జరుగుతుంది. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.